Hello hi, welcome back to my channel. ఈరోజు ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాను. ఇప్పుడు మా చెట్టుకి పైన ములక్కాయ చెట్టుకి వాటర్ వేయడానికి వెళ్తున్నాను అనమాట. డాబా పైన చూడండి, ములక్కాయలు కూడా చాలా బాగా పెద్దగా అయిపోయినాయి. ఇంకా ఫోర్ ఫైవ్ డేస్లో అయితే మేము వండుకొని తినొచ్చు అనమాట. ఇప్పుడు ఆ వీడియో మీకు చూపిస్తాను చూడండి. మా ఉజర్ చూడండి, ఇంకా టీ షర్ట్ వదలట్లేదు.
ఇంకా వదలను.
చూడండి మా ములక్కాయలు ఎలా ఉన్నాయో మా చెట్టు. చూడండి, ఇది చాలా పెద్దదైపోయింది. చూశారు కదా ఎలా ఉందో. ఇప్పుడు వాటర్ పోయటానికి వచ్చాం అనమాట. చూడండి మా అమ్మాయి చెయ్యి ఎలా పెట్టిందో, మా అమ్మాయి చెయ్యి కన్నా చూడండి ఎలా పెద్దగా అయిందో. ఇంకా అటువైపు ఒక నాలుగు ఉన్నాయి కాయలు అనమాట. ఇవి కూడా ఇంకొక రెండు మూడు రోజుల్లో అనుకుంటున్నాను. అవి చూడండి చాలా చిన్న కాయలు, ఇప్పుడే స్టార్ట్ అయినాయి అన్నమాట. చూడండి ఈ యొక్క ఈ ఒక్క చోటే ఒక నాలుగు ఐదు ఉన్నాయన్నమాట. చూడండి చాలా చిన్నవి, ఇలా పువ్వులు వచ్చిన తర్వాత అందులోంచి వస్తున్నాయి. చూశారు కదా, ఇదిగోండి అది చిన్నదన్నమాట. దాని తర్వాత ఇలా పెద్దగా లైట్గా అలా పెద్దగా అవుతాయి, దాని తర్వాత పెద్దవి అవుతాయి అన్నమాట. చూడండి మా ఇంటికి ఒక డేగ వచ్చిందనమాట. ఇది చిన్న చిన్న పక్షుల్ని వాటిని తినే డేగ అనమాట. చూడండి నేను ఎంత దగ్గరికి వచ్చినా అది చూడండి ఎలా నుంచుందో. మా కుకీస్ అయితే బాగా భయపడిపోయినాయి అనమాట. చూడండి ఇప్పుడు నేను దగ్గరికి వెళ్తున్నాను, వెళ్ళంగానే వెళ్ళిపోయింది. చూడండి ఈరోజు రెండు మూడు సార్లు వచ్చిందనమాట. చూడండి భయం వేసి నా దగ్గరికి వచ్చేసింది. చూడండి ఇది చూడండి డేగ అక్కడ కూర్చుంది.
ఈరోజు చూశారు కదా, డేగ ఒకటి వచ్చింది మా పక్షుల్ని తినేయడానికి. నేను దగ్గరికి వెళ్ళి దాన్ని కొట్టడానికి వెళ్ళినా అది తొందరగా వెళ్ళట్లేదు. చిన్న రాయి ఒకటి తీసుకొని వేసాను దానిపైన, అది ఎగిరి వెళ్ళిపోయింది. అది అలా ఈరోజు మూడు సార్లు ఏమో వచ్చింది అది. చూశారు కదా, అది చాలా ధైర్యంగా ఎలా నుంచుందో. నేను దగ్గరికి వెళ్ళి దాన్ని నేను దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తున్నా అది అలాగే నా ముందు ఒక ఫోర్ ఫీట్ ఫైవ్ ఫీట్ దూరంగానే అది ఉంది. నేను అంత దూరం వెళ్ళే వరకు కూడా అది వెళ్ళలేదు. రీసెంట్గా మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక మసీదు ఒకటి ఓపెన్ చేశారనమాట. దాన్ని నిర్మించారు. అది విజ్ఞాన్ వడ్లమూడి దగ్గర. వచ్చే వీడియోలో చూడండి అది ఎట్లా చేశారు ఏంటనేది ఆ వీడియో మీకు షేర్ చేస్తాను.